దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ ఏడు. ఈరోజు వాక్య భాగము: యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఆదికాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. ఆదికాండము పన్నెండవ అధ్యాయం మొదటి వచనములో అబ్రహాము కల్దీల ఊరును విడుచుటలో ఎంతో పెద్ద త్యాగం చేయవలసి వచ్చినను దేవుడు వేరే విధములో దానికి ప్రతిఫలమిచ్చినట్లు చూచున్నాము. ఎక్కువగా పశువులు ధనము పొందుటకు అతడు సొదొమ గొమొర్రాలకు పోవలసిన అవసరం లేకపోయెను. దేవుడు తన సొంత విధానములో అతని అక్కర తీర్చుచుండెను. మన అక్కర తీర్చుటకు దేవుడు తన సొంత మార్గము కలిగి ఉన్నాడు. కనుక విశ్వాసులమైన మనము ఎక్కువ ధనము సంపాదన పొందుటకు లోక పద్ధతులను మార్గములను అవలంబించవలసిన అగత్యము లేదు. లోతు అతన్ని విడిచిపోయిన పిమ్మట దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమైనట్లు పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో చెప్పబడినది. అతడు దేవునికి విధేయుడై లోతు నుండి ప్రత్యేకింపబడిన తర్వాత అబ్రహామునకు దేవుడు ఎక్కువ సూచనలనిచ్చెను. ఆయన అతనితో ఇట్లు చెప్పెను, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చేదను. పద్నాలుగో వచనము, పదిహేనవ వచనం. దేవుడు అబ్రహామునకు అతని సంతానమునకు ఎట్టి స్వాస్థ్యమును ఇవ్వగోరియుండెనో అధికముగా అతనికి చూపించుచుండెను. Praise the lord.